లోకేష్ అయితే అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. నమ్మి
ఎందుకని సార్, ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన ఎలా ఉంది ప్రభుత్వాన్ని?
పరిపాలన అంటూ ఏమీ లేదు, పథకాలు తప్ప నుంచి ఇంకేముంటాయి.
ఓకే, ప్రజలు కూడా అదే కదా సార్ కోరుకుంటుంది, పథకాలు ఉంటే చాలుగా, ఇంకేం కావాలి?
పథకాలు అందరికీ వర్తించవుగా, అందరూ అందరూ ట్యాక్స్లు అయితే అందరికీ వర్తిస్తాయి. అన్ని నిత్యావసర వస్తువులు కానీ, పెట్రోల్ కానీ, గ్యాస్ కానీ అవి ప్రతి ఒక్కరు భూమి మీద ప్రతి ఒక్కరు కొంటారు. కానీ పథకాలు పథకాలు అందరికీ వర్తించవు. దానికి అర్హత కలిగి ఉన్న వాళ్ళకే వస్తాయి, ఆ అర్హత లేని వారికి రావు. కాబట్టి ట్యాక్స్ పేయర్స్ అందరూ, అది డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ కానీ అందరూ ట్యాక్స్ పే చేస్తారు. సో కానీ పథకాల ద్వారానే అభివృద్ధి జరగదు కదా. సంక్షేమం ఒకటే కాదు కదా, సంక్షేమాన్నితో పాటు అభివృద్ధిని కూడా సృష్టించాలి. సో ఓన్లీ డబ్బులు ఇచ్చేసేసి డబ్బులు ఇచ్చేసి ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఎంతమంది ఎందుకు నిరుద్యోగంగా పని లేకుండా ఎందుకు తిరుగుతారు?
సార్ ఇప్పుడు అడగట్లేదు కదా సార్, ప్రభుత్వాలు కూడా ఏమంటున్నాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను బటన్ నొక్కుతున్నాను డబ్బులు వెళ్తున్నాయి, బతకడం నొక్కుతున్నాను పథకం వెళ్తుందని అంటున్నారు, కానీ మాకు అభివృద్ధి పనే ఉందని అంటున్నారు కదా. మీరేంటి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కొత్తగా?
అభివృద్ధి అంటే పథకాలు వచ్చేవాళ్ళు అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడతారు? వాళ్ళకి రావాల్సింది ఏదో వస్తుంది. ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇన్ని రకాల పథకాలు ఎవరికీ రావట్లేదు. ఆ పథకాలు వచ్చేవాళ్ళు ఇంకెందుకు ప్రశ్నిస్తారు? ప్రశ్నిస్తే పథకాలు పోతాయి. సో వాళ్ళకి కావాల్సింది కేవలం పథకాలే. పథకాలు చెడ్డవని చెప్పడం లేదు, అవసరం నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి, వృద్ధులకి మరి పెన్షన్ అవి ఇచ్చడం అది నిజ నిజంగా హర్షణీయమే. కానీ ఆ పథకం ఒక్కటే జీవితం కాదు కదా. వారికి సొంతంగా ఒక ఒక తండ్రి ఒక కుమారుడిని అతను సొంతంగా సంపాదించుకునే విధంగా అతనికి స్కిల్స్ ఏర్పాటు చేయాలి. కానీ నువ్వు రోజు వచ్చి తీసుకొచ్చి పెడతానంటే అది కరెక్ట్ ప్రొసెసర్ కాదు కదా.
సో పథకాల వల్ల సోమరితనం పెరుగుతుంది.
సోమరితనం పెరిగిద్దని మనం చెప్పలేము, ఎందుకంటే పథకాలు మెజారిటీ పీపుల్కి అందుతుంది కాబట్టి వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తారు. ఎవడో ఇన్ని ఎంతమందో వచ్చారో మాకు పథకాలు ఇచ్చారో మీకేంటి నొప్పి అని అంటారు. సో సోమరితనం పెరుగుతుందని కాదులే, కానీ అభివృద్ధి అయితే కుంటుపడుతుంది. అభివృద్ధి లేకుండా ఉత్త సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇసుక మే ఇసుక కానీ భవన నిర్మాణ కార్మికులు ఎంతమందిని మీరు రోడ్డు మీద చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళను సొంతంగా వాళ్ళకి అన్ని రకాల పనులు అప్పచెప్పిస్తే వాళ్ళు నీ వచ్చే పథకం కోసం కూడా ఎదురు చూడరు. వారు స్వ కష్టంతో బతుకుతారు, వారు కాయ కష్టం చేసుకుని బతుకుతారు. ఆ పథకం కోసం ఎదురు చూసే దీన పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు, ఒకళ్ళు ఎవరో ఇచ్చేదానికని. సో పథకాలు అయితే కరెక్ట్ కాదని మేము చెప్పలేము, ఎందుకంటే మాకు రావట్లేదు కాబట్టి.
సార్ మరి అభివృద్ధి ఏమైనా ఉందా ఈ ప్రభుత్వంలో? మీరు అభివృద్ధి గురించి మాట్లాడారు కాబట్టి నేను అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు ఏమైనా దృష్టి సారించిందా?
అభివృద్ధి వైపు అయితే దృష్టి సారించలేదనే చెబుతున్నారు. ఇప్పుడు జగ జగన్ గారు కూడా ఏమని చెబుతున్నాడు, మీకు లాభం చేకూరితే ఇండివిజువల్లీ మీకు లాభం చేకూరితే ఓటేయమంటున్నాడు ఆయన. కానీ దేశం సంగతి మీరు మర్చిపోండి, నీకు దేశం గురించి రాష్ట్రం గురించి అనవసరం, మీకు ఇంట్లో డబ్బులు వస్తే నాకు ఓటు వేయండి అంటున్నాడు. ఆయన స్టేట్మెంట్ కూడా అదే. ఇప్పుడు అది ఒకటే కాదు కదా, రోడ్లు, అలాగే ప్రజలకు కావాల్సిన అవసరాలు, అలాగే వీళ్ళు ఇచ్చే పథకాలకే డైరెక్ట్గా ప్రతి ఒక్క వ్యక్తి పైన ఆటోమేటిక్గా ట్యాక్సులు కానీ రేట్లు కానీ ధరలు కానీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటన్నిటిని అందరూ మరి పే చేస్తున్నారు, కానీ పథకాలు కొంతమందికే వస్తున్నాయి. సో అభివృద్ధి అంటే సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పని చేసుకునే విధంగా ఆ వనరులను ఏర్పరచడం కానీ, అలా
సార్ క్యాపిటల్ క్యాపిటల్ మీద మీ అభిప్రాయం ఏంటి?
క్యాపిటల్ అనేది ఒక మంచి గొప్ప ఉద్దేశంతో ఏర్పరచబడింది. దాన్ని కూడా అనవసరంగా గెలికేసేసి అటు కాకుండా అనేకమైన భవనాలు కానీ బిల్డింగ్లు కానీ కట్టబడి ఉన్నాయి. మరి మన ఇంట్లో ఒక ఇటుకరాయి పోయినా కూడా మనం తీసుకెళ్ళి జన జాగ్రత్తగా వాడుకుంటాం. మరి అలాంటి బిల్డింగ్లు, భవనాలు, రోడ్లు కూడా అనేకమైన వ్యర్థమైపోయినాయి. మరి మరి chandrababu naidu గారు గొప్ప విజన్తో, ఒక యాభై సంవత్సరాల గొప్ప విజన్తో, not only ఆయన ఎలక్షన్ మూమెంట్ అనే కాదు, చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక రాష్ట్రంలో ఒక ఒక రాజధాని అభివృద్ధి చేద్దాం అనుకున్నారు. దానికి ఆయనకి ఏదో పేరు వచ్చింది, ఈయనకి పేరు రాదని కేవలం స్వార్థపూరిత రాజకీయాలతో దీన్ని చేయడమే కానీ అనేక మంది పొట్టగొట్టడమే. ఇప్పుడు ఒక సెంటు అర సెంటు కూడా ఎవరు ఎవరు కానీ మరి ఇంత ఇన్ని వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు అని అంటే రాజ్యం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. తద్వారా మన యొక్క భౌగోళిక భౌగోళిక పరిస్థితులను బట్టి కానీ, అలాగే ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తు కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు ఒక గుర్తింపు వస్తుందని గొప్ప ఉద్దేశంతో ఇచ్చారు. కానీ దాన్ని నీరు గార్చారు కదా. అది అంటే అభివృద్ధి చేయొద్దని అంటలా, రాజధాని ఉన్న చోట్ల అభివృద్ధి ఉండ ఉండాల్సిన అవసరమే ఉండదు. అభివృద్ధి ఆటోమేటిక్గా ఎక్కడైనా వస్తుంది. ఫ్యాక్టరీలు రావడం వల్ల వస్తుంది, లేదా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న రోడ్లను బట్టి, అక్కడ ఉన్న భవనాలను బట్టి వస్తుంది. రాజధాని ఉంటేనే అభివృద్ధి అనుకుంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో రాజధాని ఉన్న చోట కాకుండా మిగతా సిటీలన్నీ నీరు గారిపోయి ఆ అట్టడుగు స్థానానికి ఏం వెళ్ళలేదు కదా. సో ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు. జస్ట్ వాళ్ళ స్వార్థపూరితంతో ఇక్కడేదో రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది, లేదా ఇలాంటి గొప్ప రాజధాని ఏర్పడితే Chandrababu Naidu కి పేరు వచ్చింది, ఆ పేరు ఆయనకి ఎందుకు రాకూడదు అని జస్ట్ కాలడ్డం పెట్టడమే కానీ ఇది కరెక్ట్ ఉద్దేశం కాదు.
సో లోకేష్ గారి పరిస్థితి ఏంటి సార్ ఇక్కడ? ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, మరి ఇప్పుడు మరలా పోటీ చేస్తున్నాడు. నేను ఓడిపోయినా సరే ఇక్కడే ఉంటానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు కదా. సో ఆయన పరిస్థితి ఏంటి? ఈ ఐదేళ్లలో ఏమైనా కనిపించాడా, లేదా ఈ ఐదేళ్లలో ఇక్కడ ప్రజల కోసం ఏమన్నా చేశాడా ఆ ప్రతిపక్షంలో ఉన్నా కానీ? ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మేము ఏ పార్టీని సపోర్ట్ చేయడం లేదు. ప్రతి ఒక్క పార్టీకి వారి వారికి అనేక రకాల మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. ఎవరు పైనుంచి దిగొచ్చిన వాళ్ళు కాదు. అసలు యాక్చువల్గా అయితే జగన్ ఒక దేవదూతలాగా జనాలందరూ ఫీల్ అయిపోయి ఒక్కసారి ఒక్కసారి అని చూస్తే మరి దాన్ని ఆయన ఆయన చేతులారా నిర్వీర్యం చేసుకున్నాడు. లేకపోతే ఒక రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు టైం టైమ్స్ వరకు అయితే వచ్చేవాడు. కానీ లోకేష్ ఓడిపోయినా కూడా ఇరవై తొమ్మిది గ్రామాల్లో పర్యటించి అనేక రకాలుగా ఇక్కడే ఉండి మరి ఓడిపోయినప్పటికీ అనేకమైన విమర్శలకి అయినప్పుడు కూడా అభివృద్ధి చేయడానికి ఆయన వంతు స్వనుధులతో కష్టపడ్డారు. అలాగని మేము ఒక ప్రభుత్వాన్నో లేకపోతే ఒక పార్టీనో మేము సపోర్ట్ చేయడం లేదు. కానీ ఆయన చేశారు, నిలబడ్డారు. అలాగే మరి ఒక సీఎం కొడుకుగా ఆయన నిలబడితే ఇక్కడ అభివృద్ధి చేస్తారని మేము ఆశిస్తున్నాం. హాస్పిటల్స్ పెట్టడం కానీ, లోకేష్ హాస్పిటల్స్ పెట్టడం కానీ, మరి పేదలకు సహాయం చేయడం కానీ, ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇరవై తొమ్మిది కార్యక్రమాలు చేశారని అన్నారు. అలాగే ఉన్న మొత్తం భార భారతదేశంలో నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు ఉంటే వాటిలో నంబర్ వన్గా తయారు చేస్తాను అసెంబ్లీని, నా నియోజకవర్గాన్ని కూడా ఆయన మాటిచ్చారు. అలాగే పారిశుద్ధ్యం గురించి కానీ, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ గురించి కానీ ఆయన అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. పథకాలు అయితే అందరూ ఇస్తారు, వీళ్ళు వాళ్ళు ఎక్కువ ఇస్తే వీళ్ళు ఎక్కువ ఇస్తారని మేనిఫెస్టోలో చేర్చడం అది గొప్ప విషయం కాదు. కానీ అభివృద్ధిని కూడా చేస్తూ అలాగే మరి రాష్ట్రానికి కావాల్సిన నిధులను కానీ వనరులు కానీ ఏర్పరిచి సంపదను సృష్టిస్తానని వీరు హామీ ఇచ్చారు. సో ఆ హామీ మాకు నచ్చింది కాబట్టి మేము ఆ పార్టీనే బలపరుద్దామని అనుకుంటున్నాం.
Thank you sir.
చెప్పు.
నమస్తే సార్, మీ ఒక్క నిమిషం అన్న. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వరరావు అన్న.
వెంకటేశ్వరరావు గారు ఏం చేస్తుంటారు సార్?
నేను టాపీ మేస్త్రిని,
హ్యాపీ మేస్త్రి. సార్ మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం?
మంగళగిరి నాది, భార్గవపేట.
సార్ రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో ఎన్నిక జరగబోతోంది. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది? అలానే మీ మంగళగిరి ప్రాంతంలో ఎవరు గెలిస్తే మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలిగిన దమ్మున్న ఎమ్మెల్యే అవుతారని మీరు భావిస్తున్నారు?
నా లోకేష్ అవుతారనుకుంటున్నా అన్న. ఆయన కొంచెం ఈ మంగళగిరి మీద పట్టు సాధిస్తున్నాడు, కొంచెం తిరుగుతున్నాడు, మంచి పనులు చేద్దామని ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ మంగళగిరిలో ఇంతవరకు తెలుగుదేశం గెలిచింది లేదు, అంతా కాంగ్రెస్ కానీ అదర అదర పార్టీలు గెలిచినాయి. తెలుగుదేశం ఎప్పుడు గెలవాలా. ఆయన ఛాలెంజ్గా తీసుకున్నాడు, ఛాలెంజ్గా తీసుకొని ఇక్కడ మంచి పట్టు సాధిస్తాడని బాగా నమ్ముతున్నాను.
ఏం సార్ ఓడిపోయాడు కదా, ఓడిపోయిన తర్వాత ఏమన్నా కనిపించాడు, ఏమన్నా చేశాడు ఇక్కడ?
ఆ ఓడిపోయిన తర్వాత అంతకు పదింతలు తిరిగాడు, చేశాడు, గెలవాలనే పట్టుతో తిరుగుతున్నాడు, బాగా కష్టపడ్డాడు, మాట్లాడిన మాట మార్చుకున్నాడు, అంతా మార్చుకున్నాడు, అంతా చాలా ప్రజలకు దగ్గరగా తిరుగుతున్నాడు అని నా అభిప్రాయం. అది
ఏం సార్ కొంతమందిని అడిగితే మంగళగిరిలో ఏదో చేశాడు ఆయన అంటున్నారు, ఏం చేశారు ఇక్కడ ఆయన ప్రజలకి?
ఆయన ప్రజలకు ఏం చేస్తే బళ్ళు ఇచ్చాడు, తిరుగుతున్నాడు, ఏం చేశాడు అనేది కాదన్న, ప్రజలకు దగ్గరగా ఉంటున్నాడు, ఏంది కొంచెం పనులు జరుగుతున్నాయని మేము భావిస్తున్నాం అంతే.
సార్ ఇప్పుడు ఎలక్షన్ల ముందు అప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఏదో క్యాంటీన్ అని పెట్టారంట. ఈ గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు అని ఉండేవి, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేశారు కదా.
అన్నా క్యాంటీన్ అన్నా దాని మీద నా అభిప్రాయం ఏమి లేదన్న. అన్నా క్యాంటీన్లు ఇప్పుడు లోకేష్ అక్కడ నడిపిస్తున్నాడు, తింటున్నాడు, దాని గురించి నాకు ఏది ఓకే.
ఓకే, సో ఓవరాల్గా అయితే ప్రభుత్వం మారాలి.
ప్రభుత్వం మారాలని అనుకుంటున్నాను, ఓవరాల్గా మారాలని ఉంటాయి. ఎందుకంటే జగన్ చేసినవి కూడా కొన్ని మంచివి ఉన్నాయి, కొంచెం చెడు ఉంది. అర్థమైందా? వాలంటీర్ల వ్యవస్థ కానీ chandrababu లో మైనస్ ఉంది, జగన్లో కూడా మైనస్ ఉంది. వాలంటీర్ వ్యవస్థ కానీ ఈ డబ్బులు ఇయటం అనేది అనవసరం నా అభిప్రాయం ప్రకారం. అంతే అన్న, ప్రభుత్వం మారితేనే బెటర్ అని. ముందు విషయం చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రకరకాలుగా ప్రజలు ఈ ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడుతున్నారు, అది అంతే అన్న. మేము కూడా ఇసుక పరంగా ఇసుక పరంగా పనుల పరంగా ఈ నాలుగు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాము.
Thank you అన్న.
మాకు కూడా పనులు సరిగ్గా లేవు. ఇప్పుడిప్పుడు కొంచెం పర్లేదు, ఒక రెండు సంవత్సరాల నుంచి. అంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాం. అంటే కరోనా వచ్చింది, ఆయన చేసేది ఏం లేదు, కొంత మార్చుకోవాలి. జగన్ కూడా కొన్ని కొన్ని మార్చుకుంటే మళ్ళీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంటుందని నా ఉద్దేశం. అదే.
Thank you అన్న.